గుడ్ మార్నింగ్ మిత్రులారా, మరొక కొత్త అంశంతో మీ ముందుకు. ఏంటి అని అంటే మనకు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనే టెక్స్ట్ బుక్లో ఆ కమిటీలు కమిషన్లను గుర్తుపెట్టుకోవడంలో చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఆ కమిటీలు కమిషన్లను మనం సులభంగా, అతి సులభంగా ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. చూస్తే మనకు వీటిని స్వాతంత్ర పూర్వ కమిటీలు, స్వాతంత్ర అనంతర కమిటీలు అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందు, పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత, ఇలా మనకు రెండు భాగాలుగా చేసుకుంటే ఈజీ అయిపోతుంది. చూస్తే అంటే స్వాతంత్రానికి పూర్వం ఉన్నటువంటి కమిటీలు కమిషన్లు చూద్దాం. ఇక్కడ పద్దెనిమిది వందల సంవత్సరం మీద మనకు ఏడే ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా పంతొమ్మిది వందల సంవత్సరంలో స్వాతంత్రానికి పూర్వము ఏడే కమిటీలు ఉన్నాయి టెక్స్ట్ బుక్లో అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే ఈజీ అవుతుంది. సో చూస్తే పద్దెనిమిది అనేది ఇక్కడ కామన్, పదమూడు చార్టర్ చట్టం, ముప్పై మూడు చార్టర్ చట్టం, ముప్పై ఐదు మెకాలే మినిట్స్. ఇక్కడ ఉన్నటువంటి విలియం బెంటింక్ ఏంటి అని అంటే మెకాలే మినిట్స్ వేసినప్పుడు ఇక్కడ గవర్నర్ జనరల్గా ఉన్నది ఎవరు అని అంటే విలియం బెంటింక్. తర్వాత యాభై స్త్రీ విద్య, యాభై నాలుగు వుడ్స్ డిస్పాచ్, అప్పుడు ఉన్నటువంటిది ఎవరు అని అంటే గవర్నర్ జనరల్గా డల్హౌసీ. తర్వాత ఎనభై రెండు హంటర్ కమిషన్, అప్పుడున్నది ఎవరు అని అంటే లార్డ్ రిప్పన్. తర్వాత ఎనభై ఏడు పాఠ్య పుస్తకాల పరిశీలన కమిటీ. ఈ విధంగా మనం ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే దీన్ని పదమూడు, ముప్పై మూడు, ముప్పై ఐదు, యాభై, యాభై నాలుగు, ఎనభై రెండు, ఎనభై ఏడు, జస్ట్ ఈ ఏడు నెంబర్లు గుర్తుపెట్టుకుంటే మనకి ఇవి ఎలాగో గుర్తుంటాయి. సో మేజర్గా మనం ఇలా మార్నింగ్ మార్నింగ్ లేచి వీటిని నోటెడ్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది. తర్వాత పంతొమ్మిది వందల సంవత్సరంలోకి స్వాతంత్ర పూర్వం ఏంటో ఉన్నాయో చూద్దాం. చూస్తే పంతొమ్మిది వందల రెండు భారతీయ విశ్వవిద్యాలయాల కమిషన్, పది పదకొండు గోఖలే తీర్మానాలు, పదమూడు బ్రిటిష్ ప్రభుత్వ తీర్మానాలు, పదిహేడు సాడ్లర్ కమిషన్, అప్పుడు చేమ్స్ఫర్డ్ ఉన్నాడు. తర్వాత ట్వంటీ నైన్ హార్టా కమిషన్, తర్వాత థర్టీ సెవెన్ గాంధీజీ బేసిక్ విద్యా విధానం మరియు అబాట్ వుడ్ నివేదిక థర్టీ సెవెన్లో రెండు ఉన్నాయి. ఫార్టీ ఫోర్ సార్జెంట్ ప్రణాళిక. అదేవిధంగా అంటే మనకేంటి పంతొమ్మిది వందల సంవత్సరంలో ఏడు ఉన్నాయనే విషయాన్ని మన మైండ్కి అప్పచెప్పాలి. రైట్. చూస్తే మనకి ఏ విధంగా అయితే జాతీయ జాతీయోద్యమాన్ని మూడు దశలుగా వర్గీకరించారో అదేవిధంగా జాతీయ విద్యా ఉద్యమాలను కూడా మూడు దశలుగా వర్గీకరించి ఇచ్చారు. చూస్తే పంతొమ్మిది వందల ఐదు నుంచి పది, పంతొమ్మిది వందల పదకొండు నుంచి ఇరవై రెండు రెండవ దశ, పంతొమ్మిది వందల ముప్పై నుంచి ముప్పై ఎనిమిది వరకు మూడవ దశ. అంటే ఇలా మూడు దశలుగా వర్గీకరించి ఇచ్చారు. ఐదు నుంచి పది, పదకొండు నుంచి ఇరవై రెండు, ముప్పై నుంచి ముప్పై ఎనిమిది. అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి నలభై ఏడు వరకు అంటే ఈ పది సంవత్సరాల కాలాన్ని ప్రాంతీయ స్వయం ప్రతిపత్తి దశాబ్దం అని అంటారు. అంటే ఇక్కడ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా అది భారతదేశానికి అనుకూలంగా ఉండే విధానాలు తీసుకున్నారు కాబట్టి దీన్ని ప్రాంతీయ స్వయం ప్రతి దశాబ్దంగా పరిగణిస్తారు ఈ పది సంవత్సరాల కాలాన్ని. సో చూసి ఇది స్వాతంత్రానికి పూర్వం ఉన్నటువంటి కమిటీలు కమిషన్లు. పద్దెనిమిది వందల సంవత్సరంలో ఏడు ఉన్నాయి, పంతొమ్మిది వందల సంవత్సరంలో ఏడు ఉన్నాయి. మనకి ఇక్కడ ఈ నెంబర్లు గుర్తుపెట్టుకుంటే ఈజీ అయిపోతుంది. అదేవిధంగా స్వాతంత్ర అనంతర కమిటీలను చూస్తే మనము స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటే మొత్తంగా పంతొమ్మిది ఉన్నాయి మిత్రులారా. ఆ పంతొమ్మిది నెంబర్లను మనకు నోటెడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. చూస్తే ఇక్కడ పంతొమ్మిది నలభై ఎనిమిది ఎస్ఆర్కే అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిటీ. తర్వాత నలభై ఎనిమిది మే కేబ్ సమావేశం, Central Advisory Board of Education. ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మేలో ఒక సమావేశాన్ని నిర్వహించి కొన్ని నిర్ణయాలు తీసుకుంది. తర్వాత యాభై ఒకటి బీజీ కేర్ కమిటీ, యాభై రెండు యాభై మూడు మొదలియర్ లేదా సెకండరీ విద్యా కమిషన్ లేదా మాధ్యమిక విద్యా కమిషన్, దీనికి మూడు పేర్లు ఉన్నాయి. అదేవిధంగా యాభై ఐదు యాభై ఆరు మౌలిక విద్యపై మూల్యాంకన కమిటీ, యాభై ఏడు యాభై తొమ్మిది స్త్రీ విద్యపై దుర్గాబాయి దేశ్ముఖ్ కమిటీ, అరవై ఒకటి జాతీయ భావ సమైక్యత కమిటీ, అరవై రెండు హన్స్ మెహతా కమిటీ, అరవై మూడు భక్తవత్సలం కమిటీ, అరవై నాలుగు అరవై ఆరు కొటారి కమిషన్, అరవై మూడు జాతీయ విద్య అరవై ఎనిమిది జాతీయ విద్యా విధానం, డెబ్బై ఏడు ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ, డెబ్బై ఎనిమిది మాల్కం ఆదిశేషయ్య కమిటీ, ఎనభై ఆరు నూతన జాతీయ విద్యా విధానం, తొంభై ఆచార్య రామ్మూర్తి కమిటీ, తొంభై ఒకటి ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ, తొంభై రెండు ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్ పై ఆచరణాత్మక కార్యక్రమం, తర్వాత nineteen ninety three Yashpal committee, nineteen ninety five P W D persons with disable disability act అని అంటాం. ఈ విధంగా మనకు స్వాతంత్ర అనంతరము పంతొమ్మిది వందల సంవత్సరం మీద మనకు టెక్స్ట్ బుక్లో పంతొమ్మిది ఉన్నాయనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా రెండు వేల సంవత్సరం నుంచి స్టిల్ రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు మీకు ఎక్కడెక్కడ ఏం జరిగిందనే విషయాన్ని ప్రతి ఇయర్ వైజ్గా ఇంకొక మరొక వీడియోలో అందిస్తాను మిత్రులారా. మొన్న మన ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పెన్ పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ వరకు కూడా ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ అదంతా కూడా మీకు మరొక వీడియోలో అందిస్తాను మిత్రులారా. ఇలా మన కంటెంట్ను చాలా సులభంగా గుర్తుపెట్టుకునే విధంగా మరెన్నో వీడియోలు మీకు వస్తూనే ఉంటాయి మిత్రులారా. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులారా, మర్చిపోకుండా.